హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేటు మే 21వ తారీఖు. వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, నాలుగు సీల్ టైర్లు అవుతున్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, sunroof. Diesel version, gear వచ్చేసి మాన్యువల్. ఫ్రంట్ గ్లాస్ కానించి ఫ్రంట్ బానట్, డిక్కీ కానించి ఏ పీస్ చేంజ్ కాలేదు, ఏ డోర్ అయితే మారలేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అనేది లేదు. బండి చాలా బాగుంది. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఢిల్లీలో Honda WRV VX model, top model, 2017, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,80,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.